ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో డిసెంబర్ మరియు సెప్టెంబర్ నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే డిసెంబర్ నెలలో కొన్ని తేదీలకి ఆ టికెట్స్ అనేవి రిలీజ్ చేయరండి. అవి ఏ తేదీలు, ఎందుకు రిలీజ్ చేయరు అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా డిసెంబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవాస్ అండ్ అంగ ప్రేక్షణం tickets electronic dip registration for December two thousand twenty five will be available with effect eighteen nine two thousand twenty five ten A M. Registrations will be open from eighteen nine two thousand twenty five ten A M to twenty nine two thousand twenty five ten A M. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి, అలాగే అంగప్రక్షణం సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో డిసెంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. ఈ రెండు రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని ఎల్లుండి అంటే సెప్టెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్లో లైవ్లో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా డిప్ రిజల్ట్ అనౌన్స్ చేశాక ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి టీటీడీ నుంచి టెక్స్ట్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీడిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సుప్రభాతం సేవకి కన్నా సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్కి నూట ఇరవై రూపాయలు చొప్పున పే చేయాలి. తోమాల అర్చన సేవలకి సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్కి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున పే చేయాలి. అష్టదళ పాద పద్మారాధన సేవకి కన్నా సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్కి పన్నెండు వందల యాభై రూపాయలు చొప్పున పే చేయాలి. కానీ ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో అంగప్రేక్షణం సేవకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు మాత్రం ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. మనకి గతంలో ఉన్న విధంగానే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అంగప్రేక్షణం సేవకి లక్కీ డిప్ అనేది టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. ఎవరైతే అంగప్రేక్షణం సేవకి లక్కీ డిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తుందో ఆ భక్తులందరూ కూడా మీ అంగప్రేక్షణం సేవా టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మీ టికెట్ ప్లస్ ఆధార్ కార్డు రెండు కూడా తీసుకొచ్చి ఆ తేదీలో మీరు అంగప్రేక్షణం సేవ చేసి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్న సమయానికి లక్కీ డిప్ అనేది ఓపెన్ అయ్యింది కాబట్టి అంగప్రేక్షణం సేవకి అమౌంట్ టీటీడీ వారు పే చేయాల్సినట్టు ఇచ్చారా లేదా అనేది నేను ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మీరు ఈ వీడియో అనేది చూస్తూ ఉన్నారు. అంగప్రేక్షణం సేవకు అనేది అమౌంట్ అయితే ఇవ్వలేదు. మిగిలిన నాలుగు రకాల సేవలు అంటే తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, సుప్రభాతం ఈ సేవలకి మాత్రమే అమౌంట్ పే చేయాలి. అంగప్రేక్షణం సేవకి అమౌంట్ జీరో అమౌంట్ అయితే ఇక్కడ వెబ్సైట్ లో టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. అదే రికార్డ్ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారండి.
కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు అందుబాటులో ఉండే మొదటి గడప ఆర్జిత సేవలకి అండ్ అలాగే అంగప్రదక్షిణం సేవలకి డిసెంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసం డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు ఉంటుందండి. మామూలుగా ధనుర్మాసంలో స్వామివారికి సుప్రభాతం సేవ అనేది నివేదించరు. సుప్రభాతం సేవ స్థానంలో తిరుప్పావై నివేదిస్తారు. కాబట్టి డిసెంబర్ పదహారవ తేదీన ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. కావున డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి మనకి సుప్రభాతం సేవా టికెట్స్ అయితే టీటీడీ వారు లక్కీ డిప్లో రిలీజ్ చేయరు. తోమాల అర్చన సేవలు కూడా రిలీజ్ చేయరండి. అలాగే ధనుర్మాసంలో అంగప్రదక్షిణం సేవలు కూడా రిలీజ్ చేయరండి. అంటే సుప్రభాతం, తోమాల, అర్చన ఇంకా అంగప్రదక్షిణం సేవలు, ఈ సేవలు మాత్రం డిసెంబర్ ఒకటో తేదీ నుంచి పదహారో తేదీ వరకు మాత్రమే రిలీజ్ చేస్తారు. అంతేకాని డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు రిలీజ్ చేయరు. అంటే ధనుర్మాసం ఉన్నన్ని రోజులు మనకి ఈ సేవలని రిలీజ్ చేయరు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని డిసెంబర్ మంత్కు సంబంధించి ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. లక్కీడిప్ రిజల్ట్ ని సెప్టెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి అనౌన్స్ చేస్తారు. కాబట్టి అలా అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీడిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరూ కూడా సెప్టెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవండి డిసెంబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజున అరవై ఎనిమిది వేల రెండు వందల పదమూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతి Offline SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for twenty nine two thousand twenty five Saturday will be available between ten A M to four P M on eighteen nine two thousand twenty five. అంటే సెప్టెంబర్ ఇరవయో తేదీ శనివారం రోజుకి రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కొరకు Tirupati urban rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే సమయం ఉంటుందండి. కాబట్టి Tirupati urban rural and Tirumala locals భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ ఇరవయో తేదీ శనివారం రోజు తిరుమలలో అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ ని ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి టీటీడీ వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అడ్వాన్స్ గా five hundred rupees amount pay చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకుని శనివారం రోజు అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకున్నాక మీరు అడ్వాన్స్ గా పే చేసిన ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి ఆటోమేటిక్ గా రీఫండ్ అవ్వడం జరుగుతుందండి. కాబట్టి Tirupati urban rural and Tirumala locals భక్తులు దీన్ని గమనించుకొని ఈ రోజు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి అదే విధంగా ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఆ ప్రోడక్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే మీరు పే చేసి ఆ ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనవచ్చు. కాకపోతే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటల్లీ మన ఛానల్కి గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయం చెప్తున్నాను. నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు సెప్టెంబర్ మరియు డిసెంబర్ నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ప్రస్తుత దర్శనం వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.